అంతస్తు వర్తులాకారంలో ఉంటుంది. ఈ గోపురం రెండవ అంతస్తులో మకర తోరణంతో పాటు వరాహస్వామి, నరసింహస్వామి, జయ విజయులు, గరుడ, అనంత, విశ్వక్సేన, ఆంజనేయ మున్నగు అద్భుత దేవతా రూపాలు విరాజిల్లుతూ ఉంటాయి. ఈ రెండవ అంతస్తులోనే భక్తులందరికీ మనందరికీ కూడా ఎంతో ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆనందం విమానం వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఆయన ఎటువైపు ఉంటారు? విమానం వెంకటేశ్వర స్వామి వారు ఉత్తర దిక్కున వాయువ్యానికి ఉత్తర అభిముఖంగా వేంచేసి దర్శనమిస్తారు. విమానం వెంకటేశ్వర స్వామికి నమస్కరించిన వారికి ఎంతో పుణ్యఫలం దక్కుతుందట. ఈ విమానం వెంకటేశ్వర స్వామికి ఇరువైపులా ఉండేది గరుత్మంతుడు, మన హనుమంతుడు. విమానం సర్వపాపఘ్నం విష్ణునాధిష్ఠితం సహా పశ్యతాం సర్వభూతానాం ఆహ్లాద జనకం శుభం. ఎంతో విశేషంగా భక్తుల మనోరథాలను తీరుస్తూ గరుత్మంతునిచే.